YS Sharmila Chandrababu Naidu కుటుంబానికి క్రిస్మస్ గిఫ్ట్ పంపారు. ఆ గిఫ్ట్తో పాటు గ్రీటింగ్స్ కూడా చెబుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా చెబుతూ రెండు వేల ఇరవై నాలుగులో మీ కుటుంబానికి దేవుడి ఆశీస్సులు ఉండాలి అంటూ షర్మిల ఆకాంక్షించారు. వెంటనే నారా లోకేష్ కూడా ట్వీట్ చేశారు, ఆమెకు కృతజ్ఞతలు చెప్పారు, తిరిగి శుభాకాంక్షలు కూడా నారా లోకేష్ కూడా చెప్పారు. ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగులో మీకు దేవుడి ఆశీస్సులు ఉండాలి అని షర్మిల గ్రీటింగ్ చెప్పారు అని తెలియగానే రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ గెలవాలని షర్మిల కూడా కోరుకుంటున్నారు, అందుకే రెండు వేల ఇరవై నాలుగులో దేవుడి ఆశీస్సులు మీకు ఉండాలి అంటూ ఆమె గ్రీటింగ్స్ చెప్పారంటూ ఒక ప్రచారాన్ని కూడా తెలుగుదేశం పార్టీ మొదలుపెట్టింది. అయితే చంద్రబాబు నాయుడు కుటుంబానికి క్రిస్మస్ గిఫ్ట్ పంపడం అయితే ఇది కొత్త పంతాన్ని, ఇదివరకు అయితే ఆమె ఇప్పుడు పంపింది లేదు. ఇప్పుడే ఎందుకు పంపారు అన్న దానిపైన కూడా ఒక ప్రచారం నడుస్తూ ఉంది. కొద్ది రోజుల క్రితం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక స్థాయి నాయకులు పై స్థాయి వాళ్ళంతా ఒక ప్రచారానికి తెరలేపారు. ఆ ప్రచారాన్ని ఇప్పుడు విస్తృతంగా చేసేందుకు కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. అదేంటంటే రెండు వేల ఇరవై నాలుగులో YS Sharmila కడప ఎంపీ నుంచి, వైఎస్ విజయమ్మ కమలాపురం ఎమ్మెల్యే నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు. కుటుంబంలో కలహాలన్నీ వెళ్ళిపోయాయి, అందరూ కలిసిపోబోతున్నారు, తిరిగి వాళ్ళు రాబోతున్నారు వైసీపీలోనికి అంటూ ఒక ప్రచారాన్ని అయితే లోలోన విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ ప్రచారం వెనుక ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి పైన ఒక మంచి మూడ్ క్రియేట్ చేయడానికి, తన చెల్లిని తల్లిని అందరినీ బాగా చూసుకుంటున్నారు, ఎలాంటి విభేదాలు లేవు, వైసీపీలో అంతా సక్రమంగా ఉంది అని చూపెట్టడానికి ఈ ప్రచారం చేస్తున్నారు అన్న అభిప్రాయం అటు షర్మిల వర్గంలో ఉంది. దాంతోపాటు ఎప్పుడైనా ఒకరికి మన మీద కోపం ఉంటే వాళ్ళని అలా వదిలేస్తే బాగానే ఉంటుంది. అలా కాకుండా కనిపించిన ప్రతి ఒక్కరికి వాళ్ళు మా మీద కోపంగా లేరు, పైగా మాతో కలిసిపోయేదానికి ఇష్టపడుతున్నారు, కలిసిపోవాలనుకుంటున్నారు, అంతా బాగుంది అని ప్రచారం చేసినప్పుడు ఆ కోపంగా ఉన్న వాళ్ళని ఇంకా ఇరిటేట్ చేసినట్టు అవుతుంది ఆ ప్రచారం కారణంగా. ఇప్పుడు షర్మిల పరిస్థితి కూడా అలాగే ఉందా? తాను జగన్కు దూరంగా ఉంటున్నా, వైసీపీతో విభేదాలున్నా, కుటుంబంలో విభేదాలున్నా, లేదు అంతా సానుకూలంగా ఉన్నారు, వాళ్ళు తిరిగి కడప ఎంపీగా పోటీ చేసేందుకు కూడా సుముఖంగా ఉన్నారు అని ప్రచారం చేయడం ద్వారా షర్మిలకు మరింత కోపం తెప్పించారా? దానికి తోడు వైఎస్ విజయమ్మ కూడా తెలంగాణలో షర్మిల రాజకీయం చేస్తున్న సమయంలో హైదరాబాద్లో పోలీసులు ఆమెను నిర్బంధిస్తే ఆ సమయంలో బయటకు వచ్చి మాట్లాడిన వైఎస్ విజయమ్మను ఏపీలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా ఇలాగే ప్రతిపక్షాలు అణిచివేస్తోంది అన్న విమర్శలు ఉన్నాయి కదా, దీనిపై మీరేమంటారు అనగానే ఆమె వెంటనే పక్క రాష్ట్రంతో మనకెందుకమ్మా అని రిపోర్టర్లను ప్రశ్నించారు వైఎస్ విజయమ్మ. అంటే పక్క ఏపీతో వైఎస్ విజయమ్మ కూడా సంబంధాలు తెంచేసుకున్నారా, వైసీపీతో ఆమెకు సంబంధం లేదు అని ఆ రోజే చెప్పినట్టు కూడా అయింది. ఇలాంటి నేపథ్యం ఉన్నప్పుడు తిరిగి వీళ్ళంతా కలిసిపోతున్నారని ప్రచారం చేయడం ద్వారా వాళ్ళని మరింత ఇరిటేట్ చేశారా షర్మిలని? అందుకే తాను వైసీపీతో దగ్గరగా లేను, ఇదివరకు ఎలాగున్నానో అలాగే ఉన్నాను అనే ఒక సంకేతాలు పంపేందుకు ఎప్పుడూ లేని విధంగా ఈసారి మాత్రమే చంద్రబాబు నాయుడు కుటుంబానికి క్రిస్మస్ గిఫ్ట్ YS Sharmila పంపారా అన్న ఒక అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. దానికి తోడు ఆమె ప్రస్తుతం తెలంగాణలో తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. మొన్న అసెంబ్లీ ఎన్నికల సమయంలో అయితే చాలా తెలివిగా ఆఖరిలో ఎన్నికల నుంచి తప్పించుకొని పెద్ద ముప్పు నుంచి తప్పించుకున్నారు. ఆమె ఒంటరిగా పోటీ చేసి ఉంటే పరువు పోయి ఉండేది. తప్పించుకున్నారు, బాగానే ఉంది. అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏదైనా అక్కడ నుండి కాంగ్రెస్ పార్టీలో ఏదైనా ఒక పదవి ఆశిస్తున్నారు ఆమె అన్న ప్రచారం కూడా ఉంది. కానీ అక్కడ కోమటిరెడ్డి, భట్టి విక్రమార్క ఇలాంటి వాళ్ళందరూ ఆమెకు మద్దతుగా ఉన్నప్పటికీ ప్రధానంగా రేవంత్ రెడ్డి ఆమెకు ఏ పదవి రాకుండా, ఆమెను కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహించకుండా అడ్డుపడుతున్నారు అన్న ప్రచారం కూడా ఉంది. అయితే రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుకు మంచి గౌరవం ఇస్తారు, ఇప్పటికీ వాళ్ళ మధ్య సంబంధాలు ఉన్నాయన్న ప్రచారం కూడా ఉంది. ఇలా చంద్రబాబు నాయుడు కుటుంబానికి క్రిస్మస్ గిఫ్ట్ పంపడం ద్వారా తన చుట్టూ ఒక సానుకూల వాతావరణాన్ని ఏర్పరచుకునేందుకు కూడా షర్మిల ప్రయత్నిస్తున్నారా అన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది.